తెనాలి మున్సిపల్ కార్యాలయం వద్ద గురువారం పోలీసులు భారీగా మోహరించారు. నందులపేటలోని మున్సిపల్ స్థలంలో నిర్మించిన ఓ షాపు గురించి గత కొద్ది రోజులుగా వివాదం నడుస్తున్న నేపథ్యంలో ఇరు వర్గాల వారు ధర్నాకు దిగుతారన్న సమాచారంతో పోలీసులు మున్సిపాలిటీ వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
తెనాలి పురపాలక సంఘ కార్యాలయం వద్ద గురువారం ఉదయం నుండి పోలీసులు భారీగా మోహరించారు. దాదాపు వంద మంది దాకా పోలీసులు మున్సిపల్ కార్యాలయం ఎదుట మోహరించడంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియక స్థానికులు అయోమయానికి గురయ్యారు. వివరాల్లోకి వెళ్తే స్థానిక నందులపేటలోని డాంగేవారి వీధిలో ఇదే ప్రాంతానికి చెందిన నరేంద్ర కుమార్ మున్సిపల్ పీడబ్ల్యూడి స్థలంలో గత ప్రభుత్వ హయాంలో ఒక షాపు నిర్మించి Srihari general and fancy store పేరిట వ్యాపారం చేసుకుంటున్నాడు. అయితే ఈ షాపు అక్రమ నిర్మాణం అంటూ స్థానికులు మున్సిపల్ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీనిపై ఈ నెల పన్నెండవ తేదీన స్థానిక మహిళలు పెద్ద సంఖ్యలో షాపు వద్దకు చేరుకుని అక్కడ టెంట్ వేసి అక్రమంలో ఉన్న షాపు తొలగించాలంటూ ఆందోళనకు దిగారు. ఈ స్థలంలో ఉంటున్న తమను దౌర్జన్యంగా ఖాళీ చేయించి ఎలాంటి అనుమతులు లేకుండా షాపు నిర్మాణం చేపట్టారని మహిళలు ఆరోపించారు. షాపులో ఉన్న కొన్ని వస్తువులను ధ్వంసం చేశారు. దీంతో పోలీసులు రంగప్రవేశం చేసి వారిని శాంతింపచేసి ఆందోళన విరమింపజేశారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి తాము ఇక్కడే ఉంటున్నామని, మున్సిపాలిటీకి ట్యాక్సులు కూడా చెల్లిస్తున్నామని చెప్పిన షాపు నిర్వాహకులు నరేంద్ర కుమార్ కోర్టుకు వెళ్లి స్టేటస్ కో తెచ్చుకున్నారు. అయితే ఈ రోజు గురువారం కోర్టు వాయిదా ఉన్న నేపథ్యంలో తీర్పును బట్టి అటు షాపు నిర్వాహకులు ఇటు స్థానికులు మున్సిపాలిటీ వద్ద ఆందోళనకు దిగుతారన్న సమాచారంతో పోలీసులు మున్సిపల్ కార్యాలయం వద్ద ఉదయం నుండే భారీ బందోబస్తు నిర్వహించారు. అదేవిధంగా వివాదానికి కారణమైన నందులపేటలోని నరేంద్ర కుమార్ షాపు వద్ద కూడా ఉదయం నుండి భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. తెనాలి డివిజన్ పరిధిలోని పోలీసులతో పాటు మంగళగిరి బెటాలియన్ను రంగంలోకి దించి మున్సిపల్ కార్యాలయం వద్ద మోహరింపచేశారు. ఉన్నతాధికారులతో పాటు దాదాపు వంద మంది దాకా పోలీసులు ఉదయం నుండి సాయంత్రం వరకు మున్సిపాలిటీ వద్దే మకాం వేసి బందోబస్తు నిర్వహించారు. శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం జరగకుండా, ఎలాంటి ఘర్షణలు తలెత్తకుండా ముందస్తు జాగ్రత్తగా బందోబస్తు ఏర్పాటు చేశారు. టూ టౌన్, త్రీ టౌన్ సీఐలు సుధాకర్, ఎస్ రమేష్ బాబు బందోబస్తును పర్యవేక్షించి సిబ్బందికి పలు ఆదేశాలు ఇచ్చారు. ఇదిలా ఉంటే ఉదయం నందులపేటలో షాపు నిర్వాహకుడు నరేంద్ర కుమార్పై దాడి జరిగినట్లు తెలుస్తోంది. సుమారుగా ముప్పై మంది దాకా అతనిపై దాడి చేసినట్లు సమాచారం. వివాదంతో పాటు దాడి నేపథ్యంలో ప్రస్తుతం నరేంద్ర కుమార్ను పోలీసులు టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంచినట్లు తెలుస్తోంది. ఇక కోర్టు వాయిదా విషయానికి వస్తే కేసుపై విచారణ జరిపిన కోర్టు మున్సిపాలిటీ నిబంధనలకు అనుగుణంగా వ్యవహరించాలని తీర్పు వెలువరించినట్లు తెలిసింది.